భగవంతుణ్ణి ప్రశ్నించకండి, ఆయన్ని ప్రేమించండి. భగవంతుణ్ణి ప్రశ్నించకండి, మీకు కేవలం సందేహాలే వస్తాయి. ఆయనతో ఒక్కటయ్యే వరకు ఆయన నియమాలను మీరు అర్థం చేసుకోలేరు. కాబట్టి తెలివితేటలు ఉపయోగించి ఆయన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటారు? మీరొక నవల చదువుతున్నప్పుడు అందులో నాయకుడు అవహేళనలకు గురవుతుంటాడు, ప్రతి నాయకుడు గెలుస్తుంటాడు. ప్రతి అధ్యాయము అంతకు ముందు దాన్ని విభేదిస్తున్నట్లుగా కనపడుతుంది. మీకు రచయిత పైన అసహనంగా, కోపంగా అనిపిస్తుంది. కానీ నవలలో ఆఖరి అధ్యాయాన్ని చదివినప్పుడు మీరు సంతృప్తి పొందుతారు. ఎంత అద్భుతంగా ఉంది నవల అని అనుకుంటారు. ఎందుకంటే అది ఎంతో సంక్లిష్టంగా ఉంది. అదేవిధంగా భగవంతుడు గొప్ప నవలా రచయిత. చిత్ర విచిత్రమైన సంక్లిష్టమైన ఇతివృత్తాలతో కూడిన ఆయన సృష్టిని చూసినప్పుడు అచ్చరు పొందకుండా ఉండలేరు. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించకండి, మీరు దారి తప్పిపోతారు. మీరు ఆయన్ని కనుక్కున్నప్పుడు ఆ చిట్ట చివరి అధ్యాయంలో మానవ జీవితంలో గూఢ ప్రశ్నలన్నింటికీ ఆయన జవాబులిస్తాడు. ఆయన చెప్పే జవాబులు విన్నప్పుడు ఆయన జ్ఞానాన్ని మీరిక ప్రశ్నించలేరు. నాకది తెలుసు. మీ హృదయంలో భగవంతుడితో జీవించండి. ఈ ప్రపంచంలో నిర్భయులై ఉండండి. భయం మిమ్మల్ని చూసి భయపడుతుంది. మీరు ఈ విశ్వభ్రాంతి నుంచి విముక్తులవుతారు. అప్పుడు మీరు చిరునవ్వుతో చిట్ట చివరికి ఈ రహస్యాలన్నీ నాకు తెలిసాయి అంటారు. కానీ మొట్టమొదటే అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నించకండి. ముందుగా దేవుణ్ణి ప్రేమించండి. అప్పుడు ఆయన మీకు అన్నీ చెబుతాడు. అప్పుడు మీరు ఒక నిత్యమైన చిరునవ్వు నవ్వవచ్చు. మీ ఆలోచనలు, మీ మాటలు, మీ రాతలు, మీరు చేసే ప్రతిదీ ఆ చిరునవ్వుతో మెరిసే ఆనందంతో నిండి ఉంటాయి. మీరెక్కడ ధ్యానం చేసినా ఆ చిరునవ్వుల పరిమళాన్ని విడిచిపెడతారు. అక్కడికి వచ్చిన వాళ్ళెవరైనా వాళ్ళు కూడా దేవుడితో మందహాసం చేయాలనుకుంటారు. అనిర్వచనీయమైన ఆయన దివ్యానందంలో మునిగినప్పుడు మీరు ఎల్లవేళలా చిరునవ్వు నవ్వవచ్చు. Thank you.